ఒక అడవిలోకి డబ్బులున్న బ్రీఫ్ కేస్ పట్టుకుని రిచ్ కాకి వచ్చి ఒక చెట్టు మీద వాలి దిక్కులు చూస్తూ, ఆహా, ఈ అడవి చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడే ఒక చోటు ఇల్లు కట్టుకుని రిచ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని సంతోషంగా అనుకుంటూ ఉండగా ఆ అడవికి నలువైపులా కాపులా కాసే పావురం, చిలుక, కొంగ, గ్రద్ద మాట్లాడుకుంటూ వెళ్తుండగా రిచ్ కాకి కనపడింది. నాలుగు రిచ్ కాకి దగ్గరకొచ్చాయి. ఎవరు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకొచ్చారు? ఏ పని మీద వచ్చారు? ఇక్కడే ఎందుకున్నారు? ఎవరు అనుమతి తీసుకొని అడవిలోకి వచ్చారు? హలో హలో, బ్రేకు లేని బండిలా అలా దూసుకెళ్ళిపోతున్నారు. ఇంతకు మీరంతా ఎవరు? నా దగ్గరికి ఎందుకొచ్చారు? నా పేరు పావురం. నేను ఉత్తరం వైపుకు కాపలా ఉంటాను. నేను చిలుక, పడమర వైపు కాపలా ఉంటాను. ఇక నేను అని కొంగ చెబుతుండగా మాట మధ్యలో రిచ్ కాకి కల్పించుకొని, తమరి పేరు కొంగ, తమరు దక్షిణం వైపు ఉంటారు. ఇక తన పేరు గ్రద్ద, తూర్పు కాపలా ఉంటారు, అంతేనా? భలే కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు నా గురించి నేను చెప్పేది వినండి. నా పేరు కాకి. నేను చాలా రిచ్. నా దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులున్నాయి. ఈ అడవిలో రిచ్ హౌస్ కట్టుకుని రిచ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలని వచ్చాను. మీకెంత డబ్బు కావాలో చెప్పండి. ఒక డబ్బే కాదు, మీకేమేం కావాలో చెప్తే వాటిని చిటికలో అరేంజ్ చేస్తాను. కానీ నేను రిచ్ హౌస్ కట్టుకోవడానికి సరిపడా చోటు ఎక్కడో చూపించాలి. పేరుకి ఇంత పెద్ద అడవి ఉన్నా ఇక్కడ ఇల్లు కట్టుకొని జీవించడానికి ఒకే ఒక చోటుంది. మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాం. అక్కడ మీరు మీకు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. అక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, డిస్టర్బ్ చేసేవాళ్ళు కానీ ఉండరు. అయితే పదండి మరి, ఇంకా ఇక్కడే ఉన్నారు అని రిచ్ కాకి బయలుదేరింది. పావురం, చిలుక, కొంగ, గ్రద్ద నాలుగు రిచ్ కాకి నాలుగు వైపులా కాపలా ఉంటూ ఆ అడవిలో గుడిసె వేసుకుని జీవిస్తున్న పేద పిచ్చుక దగ్గరకు తీసుకొచ్చాయి. పూర్ పిచ్చుక వంట చేసుకుంటూ ఉండగా ఆ పేద పిచ్చుక ఇంటి పక్కనే ఉన్న పెద్ద ఖాళీ స్థలంలో రిచ్ కాకితో కలిసి వాలుతాయి. రిచ్ కాకి ఆ ఖాళీ స్థలంతో పాటు పూర్ పిచ్చుక గుడిసెను, వంట చేసుకుంటున్న పిచ్చుకను చూస్తుంది. కొంచెం కోపంగా, ఈ చోటు నాకు భలే నచ్చింది, కానీ ఈ గుడిసె, ఆ కుక్ చేసుకుంటున్న పిచ్చుక నచ్చలేదు. ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. ఎవరికేం కావాలో చెప్తే అది చేస్తాను. ఇక్కడి నుంచి ఆ గుడిసెతో పిచ్చుకను ఎక్కడికైనా వెళ్ళిపోమని చెప్పండి. కావాలంటే దానికి డబ్బులు ఇస్తాను. అది మాత్రం కుదరదు. పేరుకు పూర్ పిచ్చుకైనా ఎంతో కష్టపడి ఒక్కొక్క పైసా కూడబెట్టుకుని ఇక్కడ స్థలం కొనుక్కుంది. ఆ గుడిసె వేసుకుంది. ఈ అడవిలో ఒక నిబంధన ఉంది. కొత్తగా వచ్చే వాళ్ల కోసం పాత వాళ్ళని ఇక్కడి నుంచి పంపించకూడదని. వాళ్లకు వాళ్లుగా వెళ్ళిపోతే దానికి ఎవరూ ఎలాంటి అభ్యంతరం చెప్పరాదని ఉంది అని చెప్పగానే రిచ్ కాకి విషయం అర్థమైంది. పూరు పిచ్చుకను చూసి, సరే నేనిక్కడే ఇల్లు కట్టుకుంటాను, అందుకు కావలసిన డబ్బులు తీసుకొని మిగతావివ్వండి అని చెప్పి తన దగ్గర బ్రీఫ్ కేసును పావురానికిస్తుంది. పావురం, కొంగ, చిలుక, గ్రద్ద సంతోషపడుతూ ఆ బ్రీఫ్ కేసు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. రిచ్ కాకి పూరు పిచ్చుక దగ్గరకు వచ్చింది. చెప్పండి, This is రిచ్ కాకి. ఇక్కడ నేను రిచ్ హౌస్ కట్టాలని అనుకుంటున్నాను. కట్టుకోండి, మీ డబ్బులు మీ ఇష్టం. రిచ్ కాకపోతే మహా రిచ్గా ఇల్లు కట్టుకోండి. నాకెందుకు చెప్తున్నారు? ఎందుకంటే నా రిచ్ హౌస్ ముందు దిష్టి పెట్టేలా నీ పూర్ గుడిసె ఉండటం నాకు ఇష్టం లేదు. అందుకే నీకెంత డబ్బులు కావాలో చెప్తే అంత డబ్బు ఇస్తాను. ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఎక్కడైనా గుడిసె వేసుకొని నీ పూర్ లైఫ్ని ఎంజాయ్ చేయి. సారీ, ఇది నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో కొన్న స్థలం, కట్టుకున్న ఇల్లు. ఇది నీకు గుడిసె కావచ్చు, నాకు మాత్రం నా ఇంద్రభవనం. నేనిక్కడి నుంచి వెళ్లే ప్రసక్తే లేదు. ఇక్కడే ఉంటాను. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నా పని చేసుకుంటూ నా జీవితం నేను బతుక్కుంటాను అని చెప్పి తన గుడిసెలోకి వెళ్ళిపోతుంది పోర్ పిచ్చుక. రిచ్ కాకి కోపం వస్తుంది. పళ్ళు కొరుకుతూ, ఎంత పొగరి పూర్ పిచ్చుకకి, నా స్టైల్లో బుద్ధి చెప్తాను అని అనుకుంటూ ఉండగా కావలసిన డబ్బులు తీసుకొని పావురం, చిలుక, కొంగ, గ్రద్ద బ్రీఫ్ కేస్ తీసుకొని రిచ్ కాకి దగ్గరికి వచ్చాయి. సంతోషపడుతూ thanks చెప్పి వెళ్ళిపోతాయి. అలా రోజులు గడుస్తున్నాయి. రిచ్ కాకి ఖరీదైన ఇల్లు కట్టుకుంది. రిచ్ కాకి తన ఇంటి పక్కన పూర్ పిచ్చుక గుడిసె నచ్చేది కాదు. ఏదో ఒక విధంగా పూర్ పిచ్చుకను ఎప్పటికప్పుడు అవమానపరుస్తూ హేళన చేస్తూ ఉండేది. అయినా పూర్ పిచ్చుక తనలో తను బాధపడుతూ ఉండేది తప్ప రిచ్ కాకిని ఎదిరించలేకపోయేది. ఒక రోజున రిచ్ కాకి తన హద్దులు దాటింది. పూర్ పిచ్చుక వంట చేసుకుంటూ ఉండగా బ్రష్ చేసుకొని ఉమ్మి వేసింది. అది చూడగానే పూర్ పిచ్చుకకి కోపం వచ్చింది. ఎంత పొగరు, డబ్బుందని ఇంత అహంకారం చూపిస్తావా? ఈ పద్ధతి సరైంది కాదు, పాపం తగులుతుంది. డబ్బుందని తినే అన్నం మీద ఉమ్మేశావు కదా, ఆ ఆహారం లేక ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు నీకు సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రారు. ఛీ అని శపించి అయిష్టంగా ముఖం పెట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అది చూసి రిచ్ కాకి హేళనగా నవ్వుకుంటూ, పూర్ పిచ్చుక నాకేమీ కాదు అని అనుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున నీరసంగా బెడ్ మీద పడుకునున్న రిచ్ కాకి దగ్గరకు డాక్టర్ కాకి వచ్చింది. అన్ని టెస్టులు చేసింది. పావురం, చిలుక, కొంగ, గ్రద్ద ఆతృతగా చూస్తుంటాయి. రిపోర్ట్స్ వచ్చాయి. సారీ రిచ్ కాకి, మీకు ఒక అంటువ్యాధి వచ్చింది. దాని నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. ఎవరూ మీ దగ్గరికి రాలేరు. అలా వచ్చిన వాళ్లకు కూడా ఆ అంటువ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. సారీ, నేనేం చేయలేను. ఇక్కడ ఎక్కువసేపు ఉండలేను అని చెప్పి అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతుంది. అది విని పావురం, చిలుక, గ్రద్ద, కొంగ భయపడుతూ అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతాయి. ఇక అప్పట్నుంచి రిచ్ కాకి దగ్గరికి వచ్చేటివి కాదు. ఒక రోజున రిచ్ కాకి బెడ్ మీద పడుకుని బాధగా, దాహం దాహం, ఎవరైనా నీళ్ళివ్వండి అని అరుస్తూ ఉంటుంది. గుడిసెలో ఉన్న పూరు పిచ్చుకకి జాలేసింది. కానీ వెళ్ళలేకపోయింది. అందుకు కారణం పావురం, చిలుక, కొంగ, గ్రద్ద తనని చూస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఏమిటన్నది రెండో భాగంలో చూద్దాం.
వర్షం కారణంగా అడవి మొత్తం వరదతో నిండిపోయింది. అడవిలో నివసించే పక్షులు చెట్ల మీద ఇల్లులు కట్టుకోవడం వల్ల భయంతో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నాయి. ఒక రోజున ఆకాష్ కాకి వర్షంలో తడుస్తూ ఒక రొట్టె ముక్కను పట్టుకుని ఇంటికొచ్చి టేబుల్ మీద వాలింది. భార్య కావ్య పిచ్చుక పట్టించుకోకుండా విచారంగా కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తోంది. అది గమనించి, ఏమిటోయ్ తలుపు తెరిచిపెట్టే ఉంచావు? భర్త ఇంటికొచ్చినా పట్టించుకోలేనంత పరధ్యానంలో ఉన్నావు, ఏమైంది? చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయి. వర్షాకాలం వచ్చింది. అదే పనిగా వానలు పడుతున్నాయి. అడవిలో ఎక్కడ చూసినా వాన నీళ్లే. ఒక విధంగా అడవి మొత్తం వరదతో నిండిపోయింది. ఆహారం కోసం బాధపడుతున్నావా? నీ భర్తను నేనున్నాను కదా కావ్య, నిన్ను నేను పోషించగలను. ఇప్పుడిద్దరం కాబట్టి ఏదోలా నెట్టుకొస్తున్నాం. రేపు ముగ్గురమైతే అని చెప్పగానే ఆకాష్ కాకి విషయం అర్థమైంది. సంతోషపడుతూ కిటికీ దగ్గరున్న భార్య కావ్య పిచ్చుక దగ్గరికొచ్చింది. రొట్టెను నోట్లో పెట్టి, ఇది చాలా సంతోషించదగిన విషయం కదా కావ్య, అలా దిగులుగా చెప్తున్నావు, బాధగా ఉన్నావు, నీకిప్పుడిప్పుడే పిల్లలొద్దా? నేను పిల్లలు వద్దనన్నానా? లేదు కదా. అమ్మవడం అనేది అదృష్టం. ఆ అదృష్టం వచ్చినప్పుడు తీసుకోవాలి, ఆనందం పొందాలి, అమ్మ ప్రేమని పంచాలి. మరి నీ దిగులుకు కారణమేమిటి? ప్రెగ్నెన్సీ అంటే మామూలు విషయం కాదండి. ఈ రోజుల్లో ఖర్చుతో కూడుకున్న పని. హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారీ టెస్ట్ చేయాలంటూ వేలల్లో డబ్బులు తీసుకుంటారు. డబ్బు గురించి నువ్వు ఆలోచించకు కావ్య, నేను ఏదోలా కష్టపడుతూ సంపాదిస్తాను కదా. ఏదోలా అంటే ఎలా చెప్పండి? దొంగతనం చేస్తారా అని అనగానే ఆకాష్ కాకి కోపం వచ్చింది. కోపంగా, ఏం మాట్లాడుతున్నావు కావ్య? నేను నీ కంటికి దొంగతనం చేసి పోషించేవాళ్లా కనబడుతున్నానా? లేదు ఆకాష్, కాని ఎలా సంపాదిస్తావని అడుగుతున్నాను కదా. చెప్పు ఆకాష్, ఎలా డబ్బు సంపాదిస్తావు? దొంగతనం చేయకుండా నీ దగ్గరున్న అవకాశం ఏమిటి? ఆలోచనేంటి? ఇప్పుడు నా దగ్గర అవకాశమూ లేదు, ఆలోచన లేదు. కానీ డబ్బు సంపాదించాలనే సంకల్పం ఉంది కావ్య. అదొక్కటి చాలు. అందులో నుంచే ఆలోచన ఉంది, ఆచరణలో పెడతాను. మన అవసరానికి సరిపడా డబ్బుని సంపాదిస్తాను. నువ్వు సంపాదిస్తావా ఆకాష్, నాకు నమ్మకముంది. కాకపోతే నేను మాత్రం ఒకటి చెప్పాలనుకున్నాను. చెప్పు కావ్య, నేను నీ మాటని కాదని ఎప్పుడైనా అంటానా చెప్పు? ఏ పని చేసినా కాలానికి అనుకూలంగా ఉంటూ చెయ్యి, అప్పుడే నువ్వు విజయం సాధిస్తావు, మనం సంతోషంగా ఉంటాం అని ఆ చక్కని భార్యాభర్తలు మాట్లాడుకుంటూ కిటికీ దగ్గర్నుంచి బెడ్ మీదకొచ్చి పడుకున్నారు. ఓ రాత్రివేళ ఆకాష్ కాకి మెలకువ వచ్చింది. కిటికీ దగ్గర తన రూపంలో ఉన్న మరొక ఆకాష్ కాకి కనపడింది. ఉలిక్కిపడి కిటికీ దగ్గరికి వచ్చింది. ఏరా ఆకాష్, నన్నిక్కడ చూసి బాగా భయపడినట్టున్నావు?
భయమా? నాకెందుకురా? నువ్వు నా అంతరాత్మవని అర్థమైంది. నేను నీ అంతరాత్మనైతే నీలో ఉండాలి కానీ ఇలా బయట కిటికీ దగ్గర ఎందుకుంటాన్రా? బయట ఉన్నది నువ్వు, ఎందుకని నన్ను అడిగితే నాకు మాత్రం ఏం తెలుస్తుంది చెప్పురా? మన భార్య. ఒరేయ్, ఇది మరీ బాగుంది. నేను నీ అంతరాత్మన్రా, పక్కింటోడి ప్రేతాత్మని కాదు. అందుకే మన భార్య అన్నాను. సరేలే చెప్పు. మన భార్య నిన్ను పట్టుకొని ఏ పని చేసినా కాలానికి అనుకూలంగా ఉంటూ చేయి, అప్పుడే నువ్వు విజయం సాధిస్తావని చెప్పింది కదా. అవును, దాని అర్థం ఏమిటో చెప్పు. అప్పటి నుంచి అదే ఆలోచన చేస్తున్నానురా. అందుకేరా నేను బయటకు రావాల్సి వచ్చింది. ఇప్పుడు నన్నేం చేయమంటావురా? నాకు మాత్రం ఏం తెలుసు చెప్పు. కాకపోతే ఒకటి మాత్రం చెప్పగలను, ఇలా ఇంట్లో ఉంటూ పడుకోకుండా ఎంత ఆలోచన చేసినా టైం వేస్ట్ తప్ప తగిన ఐడియాలు రావు. అలా తలుపు తెరిచి అలా బయటకు చూడు, ఏర్పడుతున్న పరిస్థితిని చూస్తుంటే ఏమైనా ఐడియా వస్తుందేమో, అది నీకు ఉపయోగపడుతుందేమో అని చెప్పి అక్కడే ఉంటావే, వచ్చి నాలో కలిసిపో. నువ్వెళ్ళు, నేను వస్తాను అని చెప్పగానే ఆకాష్ కాకి తలుపు తెరిచి బయటకు చూసింది. వర్షం పడుతూనే ఉంది, వరద పారుతూనే ఉంది. వాతావరణం మరింత చల్లగా ఉండటంతో వేడివేడిగా టీ తాగాలనిపించింది. అప్పుడే వచ్చి అంతరాత్మ తన పక్కన వాలింది. ఏమనిపించింది? వేడివేడిగా టీ తాగాలనిపించింది. అది నీకు, మరి ఇతరులకు? వర్షాకాలం కదా, వేడివేడిగా ఏమైనా తింటే బాగుందనిపిస్తుంది. ఆ, ఇప్పుడు నువ్వు ఏమమ్మినా వేడివేడిగా ఉండేలాంటివి అమ్మాలి అని చెప్పి ఆకాష్ కాకిలో కలిసిపోతుంది అంతరాత్మ. అప్పుడే ఆకాష్ కాకి మదిలో పల్లి మొక్కజొన్నలు మదిలో మెలిగాయి. సంతోషపడుతూ, వర్షాకాలంలో వేడివేడి మొక్కజొన్నలు కాల్చమ్ముతాను, ఉడకబెట్టి అమ్ముతాను, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు తీసుకుంటారు, ఇది బావుంది అని మనసు నిండిన తృప్తితో తలుపు వేసి వచ్చి తన భార్య కావ్య పిచ్చుక పక్కన పడుకుంటుంది ఆకాష్ కాకి. అలా సమయం గడుస్తూ తెల్లారింది. ఆకాష్ కాకి కావ్య పిచ్చుక బయట నిలబడి వేడివేడి టీ తాగుతూ, నేను చెప్పిన విషయం గురించి ఏమైనా ఆలోచించావా ఆకాష్? చించాను కావ్య, మొక్కజొన్నలమ్ముతాను. ఇదెలాగో వర్షాకాలమే కదా, వేడివేడిగా తింటే బాగుంటుందని ఫుడ్ లవర్స్ అనుకుంటారు కదా, అందుకే మొక్కజొన్న పొత్తుల్ని కాల్చి అమ్మడం, ఉడకబెట్టి అమ్మడం లాంటివి చేస్తాను, బావుంటుంది అని చెప్పగానే కావ్య పిచ్చుక సంతోషపడింది. గుడ్ ఐడియా ఆకాష్, మరి ఎప్పటినుంచి మొదలు పెడతావు? ఈ రోజు నుంచే మొదలు పెడతాను కావ్య, నువ్వు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండు, నేను వెళ్ళి మొక్కజొన్నలు తీసుకొస్తాను. సరే ఆకాష్ అని చెప్పడంతో ఆకాష్ కాకి సంతోషంగా ఇంటి నుంచి బయలుదేరి మొక్కజొన్న తోట వేసిన పావురం దగ్గరికి వచ్చింది. మాట్లాడి డబ్బులిచ్చి తనకు కావలసిన మొక్కజొన్న పొత్తుల్ని తీసుకొని ఇంటికి వచ్చింది.
ఇంటి దగ్గర వర్షంలో తడవకుండా వేడివేడి మొక్కజొన్నలు కాల్చుతూ ఉడకబెడుతూ అమ్మడం మొదలుపెట్టింది. ఆ విషయం అడవిలో ఉన్న పక్షులకు తెలిసి వేడివేడి మొక్కజొన్నలు తినడానికి వస్తూ ఉంటాయి. అలా వర్షంలో కాకి మొదలుపెట్టిన మొక్కజొన్నల వ్యాపారం బాగా సాగుతూ డబ్బులు సంపాదించి పెడుతుంది. వాళ్ళని సంతోషంగా ఉంచుతుంది. కొన్ని రోజులకు అందమైన చిన్నారి పిచ్చుక పుడుతుంది. కాకి పిచ్చుక దంపతులు ఆనందపడతారు. చల్లని గాలి, దారుణమైన వర్షం. అడవిలో సవతి తల్లి కావ్య పిచ్చుక గొడుగు పట్టుకొని తన పిల్లలు కాని చిన్నారి రాణి పిచ్చుకని, చిట్టి తేజ్ కాకిని జాగ్రత్తగా చూసుకుంటూ ఒక చెట్టు కింద నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తుండగా, చలి పెడుతోంది పిన్ని, ఇలా చెట్టు పెద్ద బండరాయి కాకుండా ఏదైనా ఇల్లు చూడు పిన్ని, మనం అందులోకి వెళ్ళుందాం. అవును పిన్ని, అక్క చెప్పినట్టు ఏదైనా ఇల్లు చూడు పిన్ని. ఇంతలా గాలి వీస్తూ దారుణంగా వర్షం పడుతున్నప్పుడు ఇలా చెట్టు కింద రాళ్ల పక్కన నిలబడి ఉండటం అంత మంచిది కాదు పిన్ని. ప్రమాదం, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. పిల్లలు, ఇదంతా నాకు తెలీదా చెప్పండి? కాకపోతే మనం ఈ అడవిలో కొత్తగా వచ్చాం. ఉండటానికి ఎక్కడా ఒక ఇల్లు కనపడటం లేదు. సహాయం అడుగుదామంటే ఒక పక్షి కూడా కనపడటం లేదు. ఇంత వర్షంలో ఈ చల్లని గాలిలో మిమ్మల్ని తీసుకుని ఎటు వెళ్లాలో తెలియక ఇలా చెట్టు కింద నిలబడి ఉన్నాను. చెట్టు కింద ఉండటం ప్రమాదమే, కాని ఇప్పుడు మనకు తప్పదు అని చెప్తుండగా ఒక కొమ్మ విరిగి ధనేల్మని వాటి ముందు పడింది. అది చూసి రాణి పిచ్చుక తేజ్కాకి భయపడ్డాయి. సవతి తల్లి కావ్య పిచ్చుక అది గమనించి, భయపడకండి పిల్లలు, నేనున్నాను కదా, మీకేమీ కాదు. మీ అమ్మ చనిపోతూ మిమ్మల్ని నాకు అప్పగించి వెళ్ళిపోయింది. నా ప్రాణం పోయినా మీకేం కాకుండా చూసుకుంటాను, మిమ్మల్ని కాపాడుకుంటాను. ఈ చెట్టు కింద వద్దు పిన్ని, నాకు చాలా భయంగా ఉంది. అవును పిన్ని, ఒక కొమ్మ విరిగిందంటే మరొక కొమ్మ కూడా విరిగిపడ్డానికి సిద్ధంగా ఉంటుంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. సరే పిల్లలు, నడుచుకుంటూ వెళ్దాం. మీరు మాత్రం గొడుగు కిందే ఉండండి, పక్కకి వెళ్ళకండి అని చెప్పి పిల్లల్ని తీసుకొని గొడుగు పట్టుకొని ఆ చెట్టు నుంచి కావ్య పిచ్చుక కొంచెం దూరం నడిచిందో లేదో, అవి నిలబడిన చోట ఒక కొమ్మ విరిగిపడింది. అంతే, మూడు అయోమయంగా ఒకదానినొకటి చూసుకున్నాయి. పదండి పిల్లలు, మనమిలా చెట్ల కింద ఉండటం అంత మంచిది కాదనిపిస్తోంది. తొందరగా పదండి, ఏదో ఒక గూడు చూసుకోవాలి, లేదంటే ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి తన పిల్లల్ని తీసుకొని కావ్య పిచ్చుక కొంచెం ముందుకు నడవగానే ఆకాష్ కాకి ఇల్లు కనపడింది. దీపం వెలుగులో ఆకాష్ కాకి కిటికీ దగ్గర కూర్చుని వేడివేడి పప్పులు తింటూ ఉంటుంది. కావ్య పిచ్చుక, రాణి పిచ్చుక, తేజ్ కాకి సంతోషపడ్డాయి. పిన్ని, అక్కడేదో ఇల్లుంది, అందులో ఎవరో ఉన్నారు. పద పిన్ని, ఆ ఇంటికి వెళ్ళి సహాయం చేయమని అడుగుతాం.
అవును పిన్ని అని పిల్లలనగానే కావ్య పిచ్చుక కాదనలేకపోయింది. పిల్లల్ని తీసుకొని ఆ ఇంటికొచ్చింది. తలుపు మీద గట్టిగా కొట్టింది. కిటికీ దగ్గరున్న ఆకాష్ కాకి తలుపు కొట్టిన చప్పుడు విని, ఇంత వర్షంలో నా ఇంటికి ఎవరొచ్చుంటారు అని అనుకుంటూ ఉండగా కావ్య పిచ్చుక మళ్లీ తలుపు కొడుతుంది. అది విని ఆకాష్ కాకి వచ్చి తలుపు తీస్తుంది. ఎదురుగా కావ్య పిచ్చుక, చిన్నారి రాణి పిచ్చుక, చిన్నారి తేజ్ కాకి కనబడింది. కావ్య పిచ్చుకను చూసి నమ్మలేకపోయింది. కావ్య పిచ్చుక కూడా అక్కడ ఆకాష్ కాకిని చూసి నమ్మలేకపోయింది. కావ్య, నువ్వా? నువ్వేంటిక్కడ? ఆకాష్, ఇది నీళ్ళేనా? హో సారీ కావ్య, ముందుగా ఇంట్లోకి రండి అని చెప్పగానే కావ్య పిచ్చుక తన పిల్లలతో ఇంట్లోకి వెళ్ళింది. కావ్య, పిల్లలు అక్కడ కట్టెల పొయ్యి వేడిగానే ఉంది, చలి కాసుకోండి అని చెప్పగానే కావ్య పిచ్చుక తన పిల్లలతో కలిసి నిప్పులతో ఉన్న పొయ్యి దగ్గరికి వచ్చింది. ఆ పొయ్యి చుట్టూ నిలబడి చలి కాచుకుంటున్నాయి. పప్పులు తీసుకొని వాటి దగ్గరికి వచ్చింది. పిల్లలు, ఈ పప్పులు తింటూ ఉండండి, వేడివేడిగా బాగున్నాయి అని చెప్పగానే పిల్లలు కావ్య పిచ్చుకను చూశాయి. ఆ చూపుల్ని అర్థం చేసుకొని, చెప్పు కావ్య, పిల్లలు ఆకలితో ఉన్నట్టున్నారు, అలాగే నేను నీతో మాట్లాడాలి. తినండి పిల్లలు, తను ఆకాష్, మేమిద్దరం కలిసే చదువుకున్నాం, ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. ఓహో పిన్ని, నువ్వు మమ్మీతో చెప్పేదానివి కదా, ఆ బాబాయ్ ఈ కాకి బాబాయేనా అని అనగానే కావ్య పిచ్చుక నవ్వింది. ఆకాష్ కాకి కూడా నవ్వుతూ, పిల్లలు మీరు వేడివేడిగా తింటూ ఉండండి, మేమిద్దరం కాసేపు ఆ కిటికీ దగ్గర మాట్లాడుకుంటాం. కొట్టుకోకుండా తినండి పిల్లలు, ఇంకా కావాలంటే ఈ కాకి బాబాయ్ పెడతాడు అని చెప్పి ఆకాష్ కాకి కావ్య పిచ్చుక రెండూ కలిసి కిటికీ దగ్గరకొచ్చాయి. రెండూ మాట్లాడుకుంటున్న మాటలు పిల్లలకు వినబడుతున్నాయి. ఏం జరిగింది కావ్య? మా బావ నా మీదున్న ఇష్టంతో మా అక్కను చంపేశాడు. పిల్లల వంకతో నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. నిజం తెలిసి నేను పిల్లల్ని తీసుకొని పారిపోయి ఇలా వచ్చాను. అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు కలిశావు, లేదంటే ఈ అడవిలో మా పరిస్థితి ఎలా ఉండేదో ఏమో అని చెబుతూ బాధపడింది. ఆకాష్ కాకి ఓదార్పుతో, బాధపడకు కావ్య, నా దగ్గరకొచ్చావు కదా, నేను చూసుకుంటాను. మనం పెళ్లి చేసుకుందాం, అప్పుడు మనల్ని ఎవ్వరూ ఏమనరు, వేరు చేయలేరు. ఏమంటావు ఆకాష్? మరి మీ అక్క పిల్లలు? అర్థం కాలేదు ఆకాష్. అదే కావ్య, మనం పెళ్లి చేసుకుంటే మీ అక్క పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళెక్కడుంటారు? వాళ్ళని ఎవరు చూసుకుంటారు? నీ ఉద్దేశం అర్థమైంది ఆకాష్. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం లేదు, పిన్ని అని పిలిపించుకుంటూ సవతి తల్లిగా ఉంటాను. అది కాదు కావ్య, రేపు మనకు పిల్లలు పుడితే ప్రాబ్లం అవుతుంది. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం లేదు, కలిసి కాపురం చేయడం లేదు, ఇక ఎలా పుడతారు పిల్లలు? నా ఉద్దేశం నీకు సరిగ్గా అర్థం కాలేదు కావ్య. అర్థమైంది ఆకాష్, ఒక నిమిషం కూడా నీ ఇంట్లో ఉండను, నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఇప్పుడు కోపం వద్దు కావ్య, ఆలోచన కావాలి. నేను చెప్పింది నచ్చకపోతే వర్షం వెలిసిన తర్వాత వెళ్ళు, ఇప్పుడు మాత్రం ఇక్కడే ఉండు.
ఉండను ఆకాష్, ఏదో ఒకటి చెప్పి నన్ను ఒప్పిస్తావు. నేను నా పిల్లలను అనాథలను చేయలేను అని చెప్పి కిటికీ దగ్గర్నుంచి పొయ్యి దగ్గరికి వచ్చింది. ఆ మాటలు విన్న రాణి పిచ్చుక తేజ్ కాకి అమ్మ ప్రేమ పంచే పిన్ని దొరికినందుకు మేము అదృష్టవంతులమనుకొని ఆ రోజు నుంచి కావ్య చెప్పినట్టుగా వినడం మొదలు పెడతాయి. కొన్నాళ్ళు అదే అడవిలో ఒక ఇల్లు కట్టుకొని సంతోషంగా జీవించసాగాయి.